నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఘనంగా అహింస ధ్యాన శాకాహార ర్యాలీ. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శ్రీ పాండవకృష్ణ ధ్యాన క్షేత్రం ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ఏడు రోజుల ఉచిత ధ్యాన శిక్షణ శిబిరం. నిజామాబాద్ జిల్లా మదనపల్లి గ్రామంలో అద్భుతంగా ధ్యాన జ్ఞాన కార్యక్రమం. ప్రకాశం జిల్లా కందుకూరులోని జెడ్పీహెచ్ఎస్ లో అంగన్వాడీ వర్కర్స్ కు ధ్యాన శిక్షణ తరగతులు. వనపర్తి జిల్లా మూల చైతన్య పిరమిడ్లో మౌన ధ్యాన కార్యక్రమం. నిర్మల్ జిల్లాలోని ఓలా గ్రామంలో ధ్యాన శిక్షణ అవగాహన కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళితే ధర్మవరం PSSM ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరం నాలుగో వార్షికోత్సవం సందర్భంగా అహింస ధ్యాన శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా కందుకూరు పిరమిడ్ మాస్టర్ చే అద్భుతమైన సంగీత ధ్యానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం సాయంత్రం మూడు వందల మంది మాస్టర్లు అద్భుతంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఆ తర్వాత ధర్మవరం సీనియర్ పిరమిడ్ మాస్టర్లు తమ సందేశాలను ఇచ్చారు. ఆ తర్వాత ధర్మవరం పిరమిడ్ సొసైటీ అధ్యక్షులు ఓబయ్య వెంకటస్వామి ధ్యానులకు అల్పాహారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కొట్టాల ప్రభాకర్, జీతవనం వెంకట్, పత్రిజీ ఫిల్మ్ డైరెక్టర్స్ పాల్గొన్నారు.
హింసా చోడు సాగర్ జగత్ కి, సాగర్ జగత్ కి, ధ్యాన జగత్ కి, ధ్యాన జగత్ కి, పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి.
పాట పాడతాను. మాంసాహారం మానండి ఓ మనుషులారా, మహోన్నతులుగా మారే దారులు అన్వేషించండి ఓ మనుషులారా, శాకాహారులుగా మారండి. శాంతి లోకానికి పంచండి, శాంతి లోకానికి.
నెల్లూరు జిల్లా వరిగొండ గ్రామంలోని శ్రీ పోలేరమ్మ గుడి పిరమిడ్ ధ్యానం కేంద్రంలో పిరమిడ్ మాస్టర్ రఘురామయ్య వెంకురెడ్డి ఆధ్వర్యంలో ధ్యానం సజ్జన సాంగత్యం నిర్వహించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ శివ అళహరి ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ధ్యానం ఎంతో శ్రద్ధగా చేయాలని సూచించారు. ధ్యానం విశిష్టత, లాభాలను గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
పంచిపెడతారు. ఇంటింటికి వెళ్ళి మా ధ్యానం ఇట్లా ఉందని అక్కడ ఉన్న గుళ్ళల్లో, ఇలాంటి గుళ్ళే మనకు బోలెడు శక్తి కేంద్రాలు ఉన్నాయి. ప్రతి ప్రతి గ్రామంలో ఎన్నో శక్తి క్షేత్రాలు ఉన్నాయి. ఆ శక్తి క్షేత్రాల్లో వాళ్ళని కూర్చోబెట్టి ధ్యానం చేపిస్తే వాళ్ళలో దాగి ఉన్న ధ్యాన శక్తి బయటకు వచ్చి వాళ్ళు కూడా మీలాగే తయారవుతారు.
సో దానికి మనం సార్ కృషి చేద్దాం. సార్తో మనం కూర్చోం, వేరే వర్క్ ఏం పెట్టుకోవద్దు, మనం ఏం పని పెట్టుకోవద్దు. ఒక ఇంట్లో వాళ్ళని చూసుకోవడం, సంసారాన్ని చూసుకోవడం, వాళ్ళందరినీ వాళ్ళందరికీ ఏం కావాలో సమకూర్చుకోవడం. ఆ తర్వాత మన పని ఏంటంటే సార్తో కలిసి ఏదో ఊరు వెళ్ళటం, ఇక్కడ శాకాహారం చేయటం. ఇంకొకటి ఏంటంటే మనకి ఇది ఒకటి శాకాహారాలు చేయడం ఒక మనం అనుకున్నాం. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే ప్రతి ఎన్ని ఊళ్ళో చాలా స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూళ్ళలో కూడా వెళ్ళి సార్తో కలిసి వెళ్ళి ఆ స్కూళ్ళలో కూడా ధ్యానం చేయాలి. అది చేయాలి మనం. మన ముందు చాలా పెద్ద పెద్ద లక్ష్యాలు ఉన్నాయి.
ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం గంగాదేవిపాడు గ్రామంలో పిరమిడ్ మాస్టర్ గోసు నాగలక్ష్మి ఆధ్వర్యంలో ఉచిత ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమాలు నిర్వహించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ మిట్టా మనోహర్, వరలక్ష్మి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం సాధన చేస్తే అన్ని పొందవచ్చునని తెలియజేశారు. ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి మానవుడు ధ్యానం చేయాలన్నదే బ్రహ్మర్షి పత్రిజీ ఆశయమని వివరించారు. ధ్యానులు గ్రామాలకు వెళ్లి ధ్యాన ప్రచారం చేయాలని సూచించారు.
మరి శ్వాసలో మునిగితే ధ్యానం, నీటిలో మునిగితే స్నానం, మరి శ్వాసలో మునిగితే ధ్యానం. చేయవలసిన పని చేస్తే పొందవలసినవన్నీ పొందవచ్చు. చేయవలసిన పనే ధ్యానం. ధ్యానం అనేది మనం సాధన చేస్తే ఎన్నో లాభాలు ఉచితంగా పొంద పొందే అవకాశం ఉంటుంది. ధ్యానం చేసుకోవడానికి మనం డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మన దగ్గర రూపాయి లేకుండా ధ్యానం చేయవచ్చు. మనం మన శరీరాన్ని కూడా కష్టపెట్టవలసిన అవసరం లేదు. ఏ ఆసనాలు వేయవలసిన అవసరం లేదు. మనసులోని శూన్యం దాని పేరే ధ్యానం. నోటిలోని మౌనం, మనసులోని శూన్యం దాని పేరే ధ్యానం. కళ్ళను కట్టేయాలి, నోటిని కట్టేయాలి, చేతి వ్రేళ్లను కట్టేయాలి, కాళ్ళ పాదాలను కట్టేయాలి, మనసును కట్టేయాలి. అదే ధ్యానం.
వనపర్తి జిల్లా మూల చైతన్య పిరమిడ్లో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో మౌన ధ్యానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని బోధించారు మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు. ధ్యానం చేస్తే సానుకూల ఆలోచనలు అలాగే మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తప్పకుండా ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా కొత్త ధ్యాన మిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం కార్యక్రమాన్ని నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఎలాంటి ఆహారం తీసుకోవాలనే విషయం గురించి చక్కగా వివరించారు. అశుద్ధమైన ఆహారం తినడం వల్ల అశుద్ధమైన ఆలోచనలు వస్తాయని తెలియజేశారు. అలాగే భగవద్గీత శ్లోకాల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
తర్వాత హితంగా ఉండాలా. హితం అంటే మంచిగా, న్యాయార్జితము కావాలి, అది సాత్వికము కావాలి. మళ్ళీ ఏం సాత్వికం అంటే ఏమి? ఇంకో దాన్ని హింసించి ఇంకో దాన్ని బాధ పెట్టి కాదు, అది సత్వగుణాన్ని పెంచేదిగా ఉండాలి. రజోగుణాన్ని తమోగుణాన్ని పెంచే తిండి కాకూడదు. న్యాయార్జితంగా ఉండాలి. అధర్మబద్ధంగా సంపాదించిన సొమ్ము తింటే కూడా దాని ప్రభావం ఉంటుంది ఖచ్చితంగా. ఇవన్నీ ధ్యానానికి ఇక్కడ కూర్చున్నప్పుడు మనం ఏమనుకుంటామంటే, ధ్యానంలో కూర్చుంటే నాకు తూగు వస్తుంది, నాకు ఆలోచనలు వస్తాయి, నాకు నొప్పులు వస్తాయి. ఎందుకు వస్తాయంట? ఏమంట? మనం తినే ఆహారంలో శుద్ధత లేదు. అశుద్ధమైన తిండి తినడం వల్ల అశుద్ధమైనటువంటి జరుగుతుంది.
ఇంటింటికి ధ్యానం, గడప గడపకు ధ్యానం కార్యక్రమంలో భాగంగా నిజామాబాద్ జిల్లా మదనపల్లి గ్రామంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని నిర్వహించారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో ఆరవ రోజు జ్ఞానదాతగా పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా గౌరవ కమిటీ సభ్యులు మల్లారం సాయినాథ్, పిరమిడ్ ధ్యాన దంపతులు అరుణ్ బాబు, కళావతి ధ్యానులకు జ్ఞాన సందేశాన్ని అందించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే తమ ధ్యాన అనుభవాలను వివరించి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు ఒడ్డెన్న, యాదవ్, సరోజ, రాణి, సుష్మా యాభై మందికి పైగా కొత్త ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
అయితే అతను పొంగ పొంగ ఎడారి ఎడారి దాటకపోతేనేమో మనకు కాశీ రాదు. కాశీ దాటినా కూడా ఎంతో దూరం పోవాలి. అయితే పోతూ పోతుండగా ఎక్కడ తప్పదు కాబట్టి మళ్ళీ ఎడారిలో ప్రవేశించిండు. ప్రవేశించిన తర్వాత కొంత దూరం పోయినాక ఇక కాళ్ళు కాలుతున్నాయి, మిట్ట మధ్యాహ్నం అయింది, కాళ్ళు కాలుతున్నాయి, నెత్తి మీద ఇదవుతుంది, నెత్తి ఇటు మండుతున్నది, కాళ్ళు కాళ్ళు మండుతున్నాయి, చెప్పులు లేవు మళ్ళీ ఆయనకు. ఇక ఎట్లా చేయాలా ఎట్లా చేయాలని పొంగ పొంగ బాగా కష్టమవుతుంది, దగ్గర నీళ్ళు కూడా లేవు. పొంగ పొంగ ఒక ఆయనకు ఒక మంచి చెట్టు కనిపిస్తుంది. ఒక చెట్టు కనిపి అమ్మ ఎంత అద్భుతం అని చెప్పి కొంత దూరం పోగానే ఆ చెట్టు కింద పోయి విశ్రమిస్తాడు.
ఫోన్ సైలెంట్లో పెట్టు మీరు.
సేద తీసుకున్నాక కొద్దిసేపు అయిన తర్వాత అంత చెమట పట్టింది, అంత ఇదయింది. ఇక ఆయనకు మనసు అంటే ఎట్లా జర స్నానం చేస్తే బాగుంటుండే, కొన్ని నీళ్ళు
స్వర్ణమాలమ్మకి, మదనపల్లి ధ్యానులందరికీ, రోజు వచ్చే మాస్టర్స్ అందరికీ.
రాని మేడంకి
Thank you. Thank you.
మీరు ఒక్కరు అంతే అమ్మా, thank you అమ్మా. మీరు ఒక్కరు.
భైంసా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లాలోని ఓలా గ్రామంలో మాస్టర్ సిద్ధేశ్వర్ నివాసంలో జిల్లా కార్యవర్గ సభ్యులు లింబాద్రి అధ్యక్షతన ధ్యాన శిక్షణ అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి మాస్టర్ రాజేశ్వర్ పాల్గొని ధ్యానులచే అద్భుతమైన ధ్యాన సాధన చేయించారు. ధ్యానం సర్వరోగ నివారణి అని, ధ్యానం ద్వారా అనంతమైన జ్ఞానాన్ని పొందుతామని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో మాస్టర్లు వెంకటేష్, ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఆ త్రిమూర్తులు మన లోపల నిర్మితమై ఉన్నారు. ముల్లోకాలు పయనించగలుగుతాం. రెండు ద్వంద్వాలు, ద్వంద్వ స్థితి మనమే. ఒకటి ఏకం, సృష్టి అంతా కూడా మనమే అయి ఉంటాం. మరి మనలోనే సృష్టి అంతా నిర్మాణమై ఉంది. సున్నా, విశ్వమంతా శూన్యం నుంచే వచ్చింది. ఈ విధంగా ధ్యానం ద్వారా అనంతమైన జ్ఞానాన్ని పొందుతాం. నిదానంగా ప్రస్తుత స్థితిలోకి వద్దాం. మెల్లిగా మన రెండు అరచేతులను తీసుకొని కళ్ళపైన మూసుకుందాం.
ప్రకాశం జిల్లా కందుకూరులోని జెడ్పీహెచ్ఎస్లో అంగన్వాడీ వర్కర్స్ కు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Pramila Rani పాల్గొని అంగన్వాడీలచే ధ్యాన సాధన చక్కగా చేయించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలు వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో అంగన్వాడీలు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
నేను చెప్పేంత వరకు ఎవరు కళ్ళు తెరవరాదు. ఈ చిన్న విషయాన్నే మనం కళ్ళు మూసుకోవడమే చేయలేకపోతే ఇంకేం చేస్తాం చెప్పండి. చేతులు రెండు కలుపుకోండి.
ఒళ్ళో పెట్టుకోండి. కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి. కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి. ఇటు టైప్లో, ఇటు ఇటు టైప్లో పెట్టుకోండి. కాలు మీద కాలు, ఓకే రైట్.
ఇట్లా.
కాలు మీద కాలు. నేను చెప్పేంత వరకు ఎవ్వరు కళ్ళు తెరవకూడదు.
ఏమవుతుందమ్మాడా?
అద్దాలు
పడింది.
స్మైలీ ఫేస్ పెట్టుకోండి. బిగుసుకొని కూర్చోకూడదు, ఊరికే అట్లా జస్ట్ స్మైల్, రిలాక్స్గా, ఎక్కడ బిగింపు అవసరం లేదు. చేతులు, కాళ్ళు, బాడీ, మెడ, కళ్ళు అంతా రిలాక్స్గా ఉండాలి. ఫ్రీగా ఫ్రీగా ఉండాలి, రిలాక్స్గా. ఎవ్వరు కళ్ళు తెరవకూడదు. నేను చెప్పేంతవరకు కళ్ళు తెరవకూడదు. పక్కన ఏ శబ్దాలు వస్తున్నా మనకు సంబంధం లేదు, ఏం అవసరం లేదు. ఏవేవో ఆలోచనలు వస్తే రానివ్వండి.
కడపలోని శ్రీ వివేకానంద డిగ్రీ కాలేజీలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Narayana Reddy విద్యార్థులకు ధ్యానం గురించి చక్కగా తెలియజేశారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో సానుకూల ఆలోచనలు, ఆత్మవిశ్వాసం, ఏకాగ్రతలు పెరుగుతాయని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
మీద ధ్యాస, ఆలోచన లేకుండా ఉండేటప్పుడే మన యొక్క బ్రహ్మరంధ్రం నుండి ఆ యొక్క విశ్వమయ శక్తి అంతా కూడా మనలో శరీరానికి పోతూ ఉంటుంది.
సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శ్రీ పాండవకృష్ణ ధ్యాన క్షేత్రం ఏడో వార్షికోత్సవం సందర్భంగా పిఎస్ఎస్ఎం గజ్వేల్ ఆధ్వర్యంలో ఏడు కాలనీల్లో ఏడు రోజులు ఉచిత ధ్యాన శిక్షణ శిబిరం నిర్వహించారు. ట్రస్టు సభ్యులు నరసింహులు, రాజురెడ్డి, బాలరెడ్డి, వెంకట్రావు ఆధ్వర్యంలో ధ్యానం ప్రాముఖ్యత, జ్ఞాన కార్యక్రమాలు, అలాగే సేవా కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గజ్వేల్ మండల ఏసీపీ ఉత్తమరెడ్డి, తోగుట సిఐ లతీఫ్ పాల్గొని తమ సందేశాలను ఇచ్చారు. అలాగే తెలంగాణ పిరమిడ్ సేవాదళ అధ్యక్షులు భూపతిరాజు తన ఆటపాటలతో అందరినీ అలరించి ధ్యానం ప్రాముఖ్యత గురించి తెలియజేశారు.
జ్ఞానము కలిగి ప్రపంచమంతా వెలుగులు నిండాలి, ఈ ప్రపంచమంతా వెలుగులు నిండాలి. పల్లె పల్లెలో ధ్యానము చేయాలి, ప్రతి వారి గీలలో జ్ఞానము కలిగి ప్రపంచమంతా వెలుగులు నిండాలి.
ధ్యానము చేస్తే వ్యాధులు పోవును, ధ్యానము చేస్తే బాధలు పోవును, ధ్యానము చేస్తే నాడీ మండల్ శుద్ధి కలిగి పాపాలు నశించు. ధ్యానము చేయుట అనివార్యమురా, ధ్యానము చేసి ధన్యత నొందుమురా. పల్లె పల్లెలో ధ్యానము చేయాలి, ప్రతి వారికి ఇలలో జ్ఞానము కలిగి ప్రపంచమంతా వెలుగులు నిండాలి. ధ్యానము చేస్తే సౌభాగ్యమురా, ధ్యానము చేస్తే వైభోగమురా, ధ్యానము చేయుట వలన మైమచి సమస్యలన్నీ మటుమాయమురా. ఏకాగ్రతతో శ్వాస పైననే.
శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో ఫిబ్రవరి ఇరవై మూడున మెగా శాకాహార ర్యాలీ అహింస ధ్యాన మహోత్సవం నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. అనంతరం ఉదయం పదకొండు గంటలకు సీనియర్ పిరమిడ్ మాస్టర్ భీమినేని వంశీకిరణ్ చే ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ధ్యానం, సాంస్కృతిక కార్యక్రమాలు, ధ్యాన ప్రసాదం నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన మందిర ట్రస్ట్ సభ్యులు. కృష్ణా జిల్లా కొత్త వేలేరు గ్రామంలోని శ్రీ పతంజలి పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రథమ వార్షికోత్సవ సంబరాలు, అలాగే ధ్యానం, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు ఫిబ్రవరి ఇరవైన జరగనున్నాయి. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో ముఖ్య అతిథులుగా బ్రహ్మ విద్వన్మణి రాజకుమారి, ధ్యానరత్న, పిఎస్ఎస్ఎం గుంటూరు జిల్లా అధ్యక్షులు Lakshmanarao, senior pyramid master Usharani, Manasa Sarovaram వ్యవస్థాపకులు Ramireddy, senior pyramid master Ramani పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు లక్ష్మీ రంగరాణి, వెంకటకృష్ణారావులు. న్యూఢిల్లీలోని ప్రగతి మైదాన్ ప్రాంతంలో గల భారత్ మండపంలో ఫిబ్రవరి ఇరవై నుంచి ఇరవై మూడవ తేదీ వరకు global conference of meditation leaders కార్యక్రమం నిర్వహించనున్నారు pyramid masters. Buddha C E O P M C Hindi S Vyasa సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసీ. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.